దేశవ్యాప్తంగా భారత్ బంద్ చేపట్టిన కార్మిక సంఘాలు. కోదాడ పట్టణంలో కొనసాగుతున్న కార్మిక సమ్మె కేంద్రం అనుసరిస్తున్న కార్మికులకు వ్యతిరేకంగా కార్పొరేటర్ కంపెనీలకు అనుకూలంగా అనుసరించిన తీరును, కేంద్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న కార్మిక వ్యతిరేక సంఘాల చట్టాలను, కొత్త లేబర్ కోడ్ను వ్యతిరేకిస్తూ బుధవారం రోజున కార్మిక సంఘాలు చేపట్టిన భారత్ బంద్కు కోదాడ పట్టణంలో సమ్మెను కొనసాగిస్తూ కనీసం 26,000 రూపాయల వేతనం ఇవ్వాలని, 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని, కార్మికులకు అందవలసిన అన్ని హక్కులు అందాలని, కార్మిక సంఘాలపై ఉద్యోగ సంఘాలపై వ్యతిరేక విధానాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని సంఘాల కలిసి సిఐటియు ఆధ్వర్యంలో కోదాడ పట్టణంలోని బస్టాండ్ నుండి రంగా థియేటర్ చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్లి నిరసన వ్యక్తం చేశారు.
మూసుకొని మాట్లాడుతున్నారు, మూసుకొని మాట్లాడుతున్నారు, మూసుకొని మాట్లాడుతున్నారు. మీరు 5 నిమిషాలు సార్. ఎవరు అవును సార్, సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, హడావిడి చేయట్లేదా మేము? మీరు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు, మేమేం చేయట్లేదు. మీరు ఎక్కువ మాట్లాడు పోనిస్తాండి, పోనిస్తాం, మేము ఎమర్జెన్సీ పోనిస్తాం.
ఆకలి చావులకు, ఆత్మహత్యలకు ఎరేసి ప్రేక్షక పాత్ర పోషిస్తుంది. ఈ మోడీ ప్రభుత్వం మత విద్వేషాన్ని రెచ్చగొట్టేది కాక కార్మికుల్లో కూడా కార్మిక చట్టాన్ని కూడా కాలరాస్తుంది. ఎవరికి ఈ దేశం కార్మికులకి, ఈ దేశం కార్మికులకి, ఈ కార్మికుల శ్రమ లేకుంటే సర్వ సంపదలు ఈ దేశంలో ఏర్పడవు. అందుకోసం ఒక చిన్న విషయం చెప్తున్నా, ఈనాడు ఈ కార్మిక సోదరులు మొత్తానికి కార్మిక చట్టాల్ని, కార్మికుల్ని, కార్మిక హక్కుల్ని నిరుపయోగం చేయడం కోసం మరి ఇవాళ మోడీ ప్రభుత్వం చాలా దారుణంగా నిర్వహిస్తున్నది. అందరికీ కూడా ముందుగా ఈ రోజు జరుగుతున్న దేశవ్యాప్త కర్షకులు, కష్టజీవులు, వ్యవసాయ కార్మికులు, పేదలందరూ కూడా కలిసి నడుస్తున్నటువంటి ఒక చారిత్రాత్మక వస్తుంది. ఈ సమ్మె ఉద్దేశం మనందరికీ తెలుసు. ఈ రోజు ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గడిచిన 11 సంవత్సరాల కాలంలో కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు, పేద వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఈ వేళ ఈ సమ్మె చారిత్రాత్మకం అంటే ఈ రోజు బీజేపీ మినహాయిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి లౌకిక పార్టీలన్నీ కూడా ఇండియా కూటమి భాగమైనటువంటి పార్టీలు, కార్మిక సంఘాలందరూ కూడా ఇవాళ మద్దతు తెలియజేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏనాడు 1886లో సాధించుకున్నటువంటి 10 గంటల పని విధానాన్ని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం నాశనం చేసి ఇవాళ 10 గంటల పని చేయాల్సింది. అంతేకాదు, ఇవాళ రైతాంగానికి సంబంధించినటువంటి 4 నల్ల చట్టాలు తీసుకొచ్చి ఇవాళ వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులు గొప్ప చెప్పాలని చెప్పి వాళ్ళు తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది.
లో 23% తగ్గిపోతుంది అనేది ఆర్థిక నిపుణులు చెప్తున్న అంశం. అట్లాగే మహిళలకి రాత్రి డ్యూటీ వేయటం ఫలితంగా ఇప్పటికే అత్యాచారాల్లో 27వ స్థానంలో ఉన్న భారతదేశం 15వ స్థానానికి రాబోతున్నది. అట్లాగే కార్మికులకు సంబంధించిన 8 గంటల నుంచి 10 గంటలు, 12 గంటలు పని చేయించడం వల్ల ఈ దేశంలో కార్పొరేట్ల యొక్క ఆస్తిపాస్తులు 20 2% పెరుగుతున్నది. అంటే ఇప్పటికే 85 లక్షల ఆస్తులు గల 100 మంది మిలియన్స్ యొక్క ఆస్తులు ఏ రకంగా పెరగబోతున్నాయి అనేది మనం అర్థం చేసుకున్నట్టు. ఈ చట్టాలు చాలా ప్రమాదకరమైనవి. గతంలో 3 వ్యవసాయ వ్యతిరేక చట్టాలు, రైతు వ్యతిరేక చట్టాలు వస్తే దాని ఫలితంగా ప్రతి సంవత్సరం 2,45,000 కోట్ల రూపాయలు రైతులు ఆదాయం కోల్పోయారు. అందుకనే ఇది సరైనది కాదు. మన జీడిపి అంటే దేశానికి సంబంధించిన ఉత్పత్తి పెరగాలంటే, ఆదాయం రాయాలంటే ఈ చట్టాలను ఇమీడియట్ గా రద్దు చేయాలనేది అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తున్నది.
రోజు దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, కష్టజీవులంతా కలిసి నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక కర్షక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇవాళ సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది రైతాంగం, వ్యవసాయ కార్మికులు, కార్మిక వర్గం మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చి ఇవాళ పెద్ద ఎత్తున మోడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. అది గడిచినటువంటి 11 సంవత్సరాల కాలంలో మొత్తం కూడా కార్మిక చట్టాలను సవరించి రైతాంగ నల్ల చట్టాలు తీసుకొచ్చి కార్మికులకు వ్యతిరేకంగా అవలంబిస్తున్నటువంటి మోడీ విధానాన్ని ఆలోచించాలని చెప్పి ఇలా రాజకీయాలకు అతీతంగా ఇలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇలా రైతులు పోరాటం చేసి సాధించుకున్నటువంటి కనీస మద్దతు ధర చట్టం పార్లమెంట్ లో తీసుకురావాలని చెప్తే కనీసం కూడా ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు. రైతాంగ ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి, సరైన గిట్టుబాటు ధర లేదు. ఇలా రైతులు మోడీ కనీసం కూడా మోడీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా ఆ రోజు 1886లో సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని 4 లేబర్ కోడ్ల ఆధారం చేసుకుని ఇలా రాష్ట్రాల్లో ఇలా 10 గంటల పని ప్రారంభిస్తున్న పరిస్థితి కనబడుతుంది. 8 గంటలు అనేది హక్కు. ఇలా ఈ రోజు పెద్ద ఎత్తున మార్క్స్ చెప్పాడు. ఇలా 24 గంటల్లో 8 గంటలు కార్మికులు పనిచేయాలి, మరో 8 గంటలు ఇలా విశ్రాంతి తీసుకోవాలి, మరో 8 గంటలు ఇలా పెద్ద ఎత్తున ఇలా వినోదం పొందాలని చెప్పి 24 గంటల పని విధానం చేస్తే ఇలా మోడీ సర్కార్ వచ్చి 10 గంటల పని విధానాన్ని తీసుకొస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ 10 గంటలు ఎవరి కోసం? అదనంగా 2 గంటలు ఎవరి కోసం? కార్పొరేట్ లాభాలు తేయడం కోసం, ఇలా పెట్టుబడిదారులకు లాభాలు తీసుకురావడం కోసమే ఇలా 10 గంటలు పెంపడం అనేది జరుగుతుంది. అందుకని దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కార్మిక వర్గం ముందుకొచ్చింది. ఈ సమ్మెలో పాల్గొంటున్నటువంటి కార్మికులు, కష్టజీవులందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న కాలంలో మోడీ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటానికి ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.